హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Neeli family vlogs. ఇవాళ మీరు వీడియోలో what my kid eats in a day అనేది చూస్తారు. మంచి రెసిపీ షేర్ చేసుకున్నాను, తప్పకుండా చివరి వరకు చూడండి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నేను ఈ వీడియో వీక్ డేస్లో షూట్ చేశాను కాబట్టి పొద్దు పొద్దున్నే లేచి నేను జై కోసం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను ఒక చాపర్లో కొద్దిగా క్యారెట్, ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకొని చాప్ చేసుకుంటున్నాను. ఈ చాపర్ ఉండటం వల్ల టైం చాలా సేవ్ అవుతుంది. ఎస్పెషల్లీ మార్నింగ్స్ చాలా క్విక్గా వెజిటేబుల్స్ని కట్ చేసుకోవచ్చు. అండ్ ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేను మార్నింగ్ లేచి ఇలా లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో బిజీగా ఉంటే జైని వాళ్ళ నాన్న రెడీ చేసి తీసుకొస్తారు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వీడు ఇక్కడ చీరియోస్ అండ్ మిల్క్ తింటున్నాడు. మోస్ట్లీ జైకి మార్నింగ్ వాడు ఏది అడిగితే అదే ఇస్తాను బ్రేక్ఫాస్ట్కి. చాలా తక్కువ టైం ఉంటుంది. మార్నింగ్ 7:45 కల్లా వాడు స్కూల్లో ఉండాలి కాబట్టి వాడు ఏది అడిగితే అది పెడతాము. సో తొందర తొందరగా ఫినిష్ చేస్తాడని, లేదంటే చాలా నిదానంగా నుసుగుతూ నుసుగుతూ తింటాడు. అందుకనే మ్యాక్సిమం వాడు ఏది అడిగితే అదే పెడతాను బ్రేక్ఫాస్ట్కి మాత్రం. అండ్ లంచ్ కోసం నేను ఇక్కడ క్యారెట్ ఆనియన్ రోటీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను కొద్దిగా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అండ్ అదేవిధంగా దీంట్లోకి అండ్ శనగపిండి యాడ్ చేస్తున్నాను. సో ఆ శనగపిండి యాడ్ చేసుకొని ఇందాక చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి కొద్దిగా వాము అయితే యాడ్ చేస్తున్నాను. సో వాము ఎందుకు అని అంటే అరుగుదలకు బాగుంటుంది, శనగపిండి ఉంటుంది కాబట్టి, అందుకని కొద్దిగా వాము వేసాను. అండ్ రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం ధనియా పొడి వేస్తున్నాను, సో టేస్ట్ బాగుంటుంది అని. అండ్ వీటిని ఆల్రెడీ ఆనియన్లో క్యారెట్లో కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఒకేసారి వాటర్ పోసి తడుపుకోకూడదు పిండి. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇస్తే ఇది మెత్తగా అవుతుంది. సో మనము ఇలా చపాతీని కాల్చినట్టు రోల్ చేసుకొని పెనంపై వేసుకొని కాల్చుకోవచ్చు. సో ఎప్పుడే కానీ లంచ్ బాక్స్కి మీరు ఏదైనా రోటీస్ పెడుతున్నారు ఇలా వెజిటేబుల్స్ వేసి అంటే దాంట్లో డెఫినెట్గా కొద్దిగా శనగపిండి అయితే యాడ్ చేసేదానికి ట్రై చేయండి పిండిలో. సో శనగపిండి యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే రోటీ అనేది మెత్తగా ఉంటుంది, లేట్ అయినా పర్లేదు. సో తినడానికి కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొద్దిగా అంటే 1/4 కప్ అలాగా వేసేలాగా చూసుకోండి. అండ్ గీతో కానీ ఆయిల్తో కానీ ఇట్లా రోస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను జైకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను, సో రెడీ చేస్తున్నాను. దీనికోసం నేను కొద్దిగా కెచప్ అయితే వేసాను. ఈ రోటీకి కెచప్తో బాగుంటుంది టేస్ట్.
జై కెచప్ అంతా ఎక్కువ తినడు, తింటాడు బట్ మరీ కెచప్ని ఎక్కువ ఇష్టంగా తింటారు కదా పిల్లలు, మరీ అంత ఇష్టంగా ఏం తినడు. సో అందుకనే నేను కెచప్ అయితే ఇస్తాను వాడికి. అండ్ ఫ్రూట్స్ కూడా పెడతాను లంచ్ బాక్స్లోకి. మ్యాక్సిమం ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కంపల్సరీగా పెడతాము. సో ఇవాళ ఆల్రెడీ రోటీ చేశాను కాబట్టి ఫ్రూట్స్ పెడుతున్నాను. రెగ్యులర్గా జైని వాళ్ళ నాన్నే డ్రాప్ చేస్తారు మార్నింగ్స్. సో ఆ రోజు కొంచెం ఏదో వర్క్ ఉందని చెప్పి నన్ను డ్రాప్ చేయమన్నారు. సో నేనైతే డ్రాప్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది స్కూల్కి వచ్చేసరికి. సో వాడేమో పరిగెత్తుతున్నాడు, అప్పటికే వాడి ఫ్రెండ్స్ వచ్చేసారు స్కూల్కి అని. సో ఈరోజు అలా జైని స్కూల్ నుంచి డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసరికి సాన్వి లేసి ఉంటుంది. సో ఆమెని రెడీ చేసి ఆమెకి ఫుడ్ పెట్టేసరికి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంది. సో మధ్యాహ్నం లంచ్ కోసం నేనైతే ఇక్కడ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని గిన్నెలో గార్లిక్ అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. సో ఈ ఫ్లేవర్ నాకు బాగా నచ్చుతుంది అండ్ పిల్లలు కూడా బాగా తింటారు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. చైనీస్ ఫుడ్ ఏదైనా సరే మామూలుగా మనం కొంచెం ఆ గార్లిక్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ అన్నీ కూడా ఇవి హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలండి. కూరగాయలు అనేవి మరీ మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోకూడదు. సో కొంచెం క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. గార్లిక్ కొద్దిగా వేగాక దాంట్లోకి నేను ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకొని కొంచెం వీటి కలర్ మారేంత వరకు పెడుతున్నాను. సో దాంట్లోకి నేను ఆనియన్ కొద్దిగా వేగాక దాంట్లోకి క్యాబేజ్, క్యారెట్, బీన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు కావాలంటే క్యాప్సికము అలా మిగతా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ పీస్ అలాంటివి. సో నాకు క్యాప్సికమ్ అంతగా నచ్చదు, సో అందుకనే నేనైతే క్యాప్సికమ్ అయితే యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు క్యాప్సికమ్ నచ్చుతుంది అంటే మీరు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం ఇలా కలర్ చేంజ్ అయింది వెజిటేబుల్స్ అనేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇలా మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయింది వెజిటేబుల్స్ అన్నప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. సో దీంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చూసి యాడ్ చేసుకోవాలి, సాస్లలో కూడా ఉంటుంది కాబట్టి. అండ్ కొద్దిగా సోయా సాస్ యాడ్ చేశాను and red chilli sauce add చేస్తున్నాను. దీంట్లోకి కొద్దిగా వెనిగర్ కూడా యాడ్ చేస్తున్నాను. చిల్లీ వెనిగర్ కానీ నార్మల్ వెనిగర్ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను సోయా సాస్ చాలా తక్కువ వేసాను. నా దగ్గర డార్క్ సోయా సాస్ ఉంది, అందుకని చాలా తక్కువ వేసాను. ఒకవేళ లైట్ సోయా సాస్ ఉంటే 1 spoon light soya sauce and 1 spoon Red chilli sauce, 1 spoon vinegar add చేసుకోండి. సో అన్నీ కూడా సేమ్ క్వాంటిటీ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో నాకు డార్క్ సోయా సాస్ ఉంది కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేశాను. సో ఇలా మొత్తం సాసెస్ అన్నీ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తున్నాను. సో అంతే, రెడీ అవుతుంది. దీంట్లోకి కొంచెం స్ప్రింగ్ ఆనియన్తో గార్నిష్ చేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్ ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర అంతే ఉన్నాయి, సో అందుకనే అవి వేసాను. సో అంతే, రెడీ అయిపోయింది మన వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్. చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను మళ్ళీ ఎక్స్ట్రా కారం అలాంటివి ఏమి యాడ్ చేయను, పిల్లలు తింటారు కాబట్టి. అండ్ పక్కకి నేను ఒక గిన్నెలో మామూలుగా స్క్రాంబుల్డ్ ఎగ్ చేస్తున్నాను. సో మేము ఎగ్ తినము, నేను పిల్లలు తినము, మా హస్బెండ్ తింటారు. సో అందుకని తన కోసమని నేను కొంచెం బటర్ వేసుకొని, ఎగ్ వేసుకొని, కొద్దిగా ఉప్పు కారం వేసి దీన్ని స్క్రాంబుల్డ్ ఎగ్ లాగా చేసి రైస్లో కలుపుతాను. సో అంటే మామూలుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా, సో అలాగా. సో మేము ఎగ్ తినం కాబట్టి ఫస్ట్ ఫ్రైడ్ రైస్ కలిపేసి తర్వాతకి ఇలా స్క్రాంబుల్డ్ ఎగ్ చేసి నేను రైస్లో కలిపి ఇస్తాను మా హస్బెండ్కి. సో మా ఆయన లంచ్ అవుతుంది, అదేవిధంగా మాకు కూడా అవుతుంది. సో రెండు పనులు అయిపోతాయి అన్నట్టు చేస్తాను. కావాలంటే కారం మేము తర్వాత యాడ్ చేసుకుంటాము, పిల్లలకి మాత్రం ఇలానే పెట్టేస్తాను. పిల్లలు మరీ అంత ఎక్కువ స్పైసీ తినరు. జై స్కూల్ నుంచి రాగానే వాడికి డ్రెస్ చేంజ్ చేసి ఖచ్చితంగా ఫుడ్ అయితే తినిపిస్తాను. రైస్ కానీ మధ్యాహ్నం ఏది ఉంటే అది, మేము లంచ్కి ఏది చేసుకుంటే అది కంపల్సరీగా తింటాడు. ఈరోజు ఫ్రైడ్ రైస్ ఉంది కాబట్టి ఇది తింటున్నాడు. లేదు అంటే నార్మల్గా అన్నం, నెయ్యి, పప్పు, కూరలు అట్లా ఏ ఉంటే అవి ఇంట్లో కంపల్సరీగా పెడతాను. ఎందుకంటే వాడికి మధ్యాహ్నం అరౌండ్ 10:40 కల్లా లంచ్ బ్రేక్ ఉంటుంది. మధ్యాహ్నం 1 కల్లా ఏదో స్నాక్స్ ఇస్తారు, బట్ స్టిల్ వాడు వచ్చేసరికి 3:30, 4 అవుతుంది, ఆకలితో ఉంటాడు కాబట్టి పెడతాను. ఈవినింగ్ 5:30 కల్లా, 5:30, 6కి అలాగా మళ్ళీ స్నాక్స్ ఇస్తాను ఏవైనా. ఇంట్లో most of the time fruits ఉంటాయి, ఫ్రూట్స్ తింటారు. సో ఈరోజు న్యూట్రీ బార్ ఉంటే అది తింటున్నారు. తిని కాసేపు ఆడుకుంటారు ఇద్దరు, సాన్వి అండ్ జై. వాడు బబుల్స్ ఊదుతా ఉంటే పాప పాపప్ చేస్తుంది బబుల్స్ని. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ మధ్య వీళ్ళిద్దరూ, ఒకరి కంపెనీని ఇంకొకరు.
ఈవినింగ్ కొద్దిగా పని ఉంటే మేమైతే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళేటప్పుడు నార్మల్గానే ఉంది, కానీ సడన్గా కొద్ది దూరం వెళ్ళాక మాకు tornado వార్నింగ్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. సరేలే, తొందరగానే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోతాంలే అనుకుంటే, అసలు విత్ ఇన్ సెకండ్స్ మొత్తం వాతావరణం అంతా చేంజ్ అయిపోయి, అసలు ఫుల్ గాలులు, భయంకరంగా వర్షం పడింది. అసలు చాలా భయం వేసింది ఆ వాతావరణం చూస్తే. ఏం చేయాలో అర్థం కాలేదు. బేసిక్గా కాసేపు ఒక దగ్గర కార్ ఆపుకొని కూర్చొని కొంచెం బెటర్ అయ్యాక సిచ్యువేషన్ ఇంటికైతే వెళ్తున్నాము. అసలు ఎంత హెవీ రెయిన్ అంటే, నా లైఫ్లో first time tornado experience, horrible ఉండింది. అసలు ఫుల్ భయం వేసింది. భయానికి నేను వీడియో కూడా తీసుకోలేదు. అంత ఈదురుగాలులు వచ్చి అసలు మేము ఉండే కమ్యూనిటీలో అయితే ఒక ఇంటికి పైకప్పు కూడా ఎగిరిపోయింది. అలా ఉండింది వెదర్, అంత హెవీగా ఉండింది రెయిన్. సో మేము ఇంటికి వచ్చేసి ఇంకా వేడివేడిగా అన్నం, పప్పు అవి చేసుకొని లంచ్ అయితే, మా డిన్నర్ అయితే ఫినిష్ చేసాము. సో డిన్నర్లోకి నేను అన్నము, పెసరపప్పు అయితే చేశాను. సో అన్నము, వేడివేడి నెయ్యి, పెసరపప్పు, ఆవకాయ, తర్వాత అప్పడాలు పెట్టుకొని మా డిన్నర్ని అయితే ఎంజాయ్ చేసాము. అండ్ ఇది అండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.